ఎప్పుడు మరసిపోను నేను, ఎల్లకాలము హృదయమందున దాచుకునేదాను, మదిలో నిలుపుకునేదాను. మా అమ్మలాంటి మా పంతులమ్మలను చేరదీసినాది, నా చిట్టి చేతులకు అక్షరాలను దిద్ది నేర్పినాది, నాకు బుద్ధి నేర్పినాది. చదువు నేర్పిన గురువులనెప్పుడు మరసిపోను నేను, ఎల్లకాలము హృదయమందున దాచుకునేదాను, మదిలో నిలుపుకునేదాను. మా పంతులయ్య నన్ను చేరదీసి పద్యం నేర్పినాడు, అణగారిన జీవితమునకు ఆసరైనాడు, బతుకు బాట చూపినాడు. చదువు నేర్పిన గురువులనెప్పుడు మరసిపోను నేను, ఎల్లకాలము హృదయమందున దాచుకునేదాను, మదిలో నిలుపుకునేదాను. రాయిగా ఉన్న విద్యార్థులను రత్నం చేసినారు, ఎందరెందరో బడుగు జీవుల బతుకు మార్చినారు, జ్ఞానం నూరిపోసినారు. చదువు నేర్పిన గురువులనెప్పుడు మరసిపోను నేను, ఎల్లకాలము హృదయమందున దాచుకునేదాను, మదిలో నిలుపుకునేదాను. నైతిక విలువలు మాలో పెంచి నడక నేర్పినారు, మంచి నడక నేర్పినారు. పరోపకారమే మనిషి ధర్మమని నూరిపోసినారు, మాలో మార్పు తెచ్చినారు, మంచి మార్పు తెచ్చినారు, మంచి మార్పు తెచ్చినారు, మంచి మార్పు తెచ్చినారు.